మధ్యలో వదిలేశారు. ఇంటింటికి నల్లా అన్నారు, మధ్యలో వదిలేశారు. దళితులకు మూడు ఎకరాల భూమి అన్నారు, ఒకరికి ఇవ్వలేదు. ఇంటింటికి ఉద్యోగం అన్నారు, అసలు ఉద్యోగాలు ఫిలప్ చేయలేదు. ముప్పై వేల నోటిఫికేషన్లు ఇచ్చినామని చెప్తున్నాం మొన్న కేటీఆర్ గారు. నోటిఫికేషన్ కాదండి, నాలుగున్నర సంవత్సరాల్లో ఎన్ని ఫిలప్ చేసిందో చెప్పమంటున్నాం. ఇక్కడ ఫెయిల్యూర్ అయిపోయారు.
మరి ఎందుకైతే లేవురా ఇప్పుడు బీజేపీ పాలిత రాష్ట్రం, బీజేపీ పాలిత రాష్ట్రంలో పేపర్ లీక్లు అవుతాయి, బీఆర్ఎస్లు అవుతాయి, ఇప్పుడు ఎందుకైతే లేవురా?
డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు,
సిగ్గుండాలే. నవ్వుతున్నావు ఇంకా సిగ్గు లేకుండా.
ఈరోజు అన్ని కులాల వాళ్ళని చాలా తెలివిగా విభజించాడు. కుల సంఘాలను తీసుకొచ్చి యాదవులకు ఒక సంఘం బిల్డింగ్ ఇస్తాను రెండు ఎకరాలు ఇస్తాను, క్రైస్తవులకు బిల్డింగ్ ఇస్తాను రెండు, గుజరాతీలకు బిల్డింగ్ ఇస్తాను రెండు ఎకరాలు ఇస్తాను, దళితులకు గిరిజనులకు అందరికి రెండు రెండు ఎకరాలు ఇస్తాను, బిల్డింగ్స్ కట్టిస్తాను హైదరాబాద్ లో అన్నారు. చాలా సంతోషపడ్డారు. ఎక్కడండి ఒక బిల్డింగ్ కంప్లీట్ అయిందా? బట్ సక్సెస్ఫుల్ గా విడదీసే ప్రయత్నం చేస్తున్నాడు.
చెప్పండి.
అన్ని.
కాదు, మన మనం కింద నల్లగా పెట్టుకొని చెత్త పెట్టుకొని పక్కనే పక్కన మంచిగా చేసే ప్రయత్నం చేస్తే వాడిని విమర్శించే హక్కు లేదు, నైతిక హక్కు లేదు మీకు. చూడండి,
దినాలకేస్తాడంట రుణమాఫీ. మేము చచ్చిపోయినాక దినాల దినాలకేస్తాడు.
లక్ష రూపాయలు రుణమాఫీ
మేము చచ్చిపోయినాక రైతులందరూ చచ్చిపోయినాక దినాలకేస్తాడు.
అయింది కదనే.
ఎవరికి వేస్తాడు? ఎవరికి వేస్తాడు?
వాడు వాడు రెండేళ్ళకి ఒకసారి ఎప్పుడు అది కూడా ఏది యొక్క ఏమంటారు నాలుగు విడతలు చేసిండు వాడు.
తినడానికి బియ్యం గతి లేవు.
నాలుగు విడతలు చేసే లోపల ఆ మూడు విడతలకి అయ్యే ఇంట్రెస్ట్ వాడు ఇచ్చింది వీకిందని మస్తు మంది తిట్టిర్రు రైతులు.
తెల్లగా బట్టలు కట్టుకొని వస్తే అయిపోయి అనుకున్నావా? ఏం ఏం చేసిండు మాకు వాడు? ఏం చేసిండు సార్?
కోటీశ్వరుని చేసిండు.
ఏమి ఎవడు
కోటీశ్వరుడు రైతులని కేసీఆర్.
చిప్ప ఇమ్మని ఒకటి జోలియా, ఒకటి చిప్ప ఇమ్మని అడక తింటాం జహీరాబాద్ లో.
మరి ఎట్లా ఎట్లా బాగుపడాలి మనం?
ఎట్లా బాగుపడాలనా? ఈ మాకు అందరికి ఇసం పోయమన కేసీఆర్ కు, హరీష్ రావుకు, అందరికి ఏ జహీరాబాద్ తాలూకాలకు ఇసం పోయమను. మేము అంతా చచ్చిపోతే అంతా అతనే మలుపుకుంటాం. గట్ల చేయమని ఇంకేం లేదు. ఇక అంతకి
అరే ఇది రైతు రాజ్యం అంటుండు కదా.
రాజ్యం ఇది, రాజ్యం ఇది. యా రాజ్యం ఉన్న రాజ్యం. మేము చచ్చిపోయినాక ఏమి? మేము చచ్చిపోయినాక మా బొంద మీద బర్రెని తెచ్చి కట్టమని.
రెండు వేల పద్దెనిమిదిలో అర్థం కాలే.
అర్థం కాలేదు. ఇగో ఫస్ట్ సుట్టిరికం చేసినప్పుడు చాలా మంచోడు అన్నారు. నాలుగు దినాలైనా కూడా తాగుపోతాను మాకేం దొరక సార్, మాకు తెలుసు.
చెప్పండి, ఇట్లాంటి కో కొల్లలు ఉన్నాయి. కేసీఆర్ యొక్క దుర్మార్గ పరిపాలన. కాంగ్రెస్ మంచిగా చేస్తుంది కదరా అయ్యా. ఇప్పుడు యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇయ్యలేదా? టీచర్ పోస్టులు భర్తీ చేయలే, ఇది కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేయలే, గురుకులాల పోస్టులు భర్తీ చేయలే. కేసీఆర్ గారు ఎప్పుడు చేసే? దొంగలు పట్టుకొని ఆలోచించండి మిత్రులారా దయచేసి. ఓకే, బురద బురద అల్లడం చాలా సులువు. చూద్దాం కేసీఆర్ ఎన్ని హామీలు ఇచ్చిండు, ఎన్ని నెరవేర్చిండు చూద్దాం.
తెలంగాణ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రి దళితుడే.
అయిందా?
ఇంటికొక ఉద్యోగం, ముస్లింలకు పన్నెండు శాతం రిజర్వేషన్లు, రామోజీ ఫిలిం సిటీని లక్ష నాగలతో దున్నిస్తాం.
అయిందా?
వ్యవసాయ పంటకు కనీస
ప్రతిసారి ఏమంటాడు? నేను అనలేదండి, నేను అనలేదండి అంటాడు నోటికొచ్చి. లేదంటే ఏమంటాడు లాస్ట్కి? అవునండి చెప్పానండి, అయితే ఏమైందండి? సిగ్గుండాలే. పెద్ద మనిషి ఉన్నావు, నలభై ఏళ్ళ ముసలానికి వచ్చినావు, సావుకు దగ్గర వచ్చినావు, సిగ్గుండాలే.
ధర ఇస్తాం. నిరుద్యోగ యువతకు లక్ష ఉద్యోగాలు, నిరుపేద కుటుంబాలకు డబల్ బెడ్రూమ్ ఇండ్లు, టిఎస్పిఎస్సి ఉద్యోగాల క్యాలెండరు, వారసత్వం కుటుంబ రాజకీయాలు అసలుకే ఉండవు. రైతు సమన్వయ సమితిలు, రైతే రాజు, పది లక్షల వరకు సింగరేణి కార్మికులకు లోన్లు, ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో లక్ష ఎకరాలకు సాగునీరు ఇస్తాం. గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్, ప్రతి నియోజకవర్గానికి ఒక పాలిటెక్నిక్ కాలేజీ, రైతులకు లక్ష రూపాయల లోపు రుణమాఫీ,
చెప్పిండారా అయ్యా? ఇప్పుడు ఇంటిగ్రే ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కడుతున్నాం, కేజీ టు పీజీ ఉచిత విద్య అన్నాడు, చేసిండా? ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కడుతున్నాం, అన్ని కులాల వాళ్ళకి ఒకటే దగ్గర కడుతున్నాం. మరి ఏం చేసిండు కేసీఆర్ గారు? వాడు మంచిగా చేస్తే కాంగ్రెస్ ఎన్నుకునేటోళ్ళు కాదు కదా.
నూతన యూనివర్సిటీలు ఏర్పాటు చేస్తాం, దాని అభివృద్ధి కూడా చేస్తాం. తెలంగాణ ఉద్యమకారులకే రాజకీయ అవకాశాలు, మహిళా యూనివర్సిటీ ఏర్పాటు దాని అభివృద్ధి, వెటర్నరీ యూనివర్సిటీ ఏర్పాటు దాని అభివృద్ధి, ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు నోడల్ ఏజెన్సీ ద్వారా ఖర్చు చేస్తాం. తెలంగాణ పోడు భూములకు
కాదురా. ఇప్పుడు దళితు దళితులు కాంగ్రెస్ లో స్పీకర్లు స్పీకర్లు ఉన్నారు ఇప్పుడు. ఓకే, అట్లనే ఒక జాతీయ పార్టీకి అధ్యక్షులు ఉన్నారు, ఉప ముఖ్యమంత్రులు ఉన్నారు, మంత్రులు ఉన్నారు. బీఆర్ఎస్ లో ఏముండేరా? బీఆర్ఎస్ అధ్యక్షులు దళితులు ఏమని దమ్ముంటే, బీజేపీలో ఏమని చూద్దాం దమ్ముంటే, ఒక బంగారు లక్షణం ఏంటైనా ఉంటే తెహల్కా ఈ దళితుని కింద ఎందుకు పనిచేయాలని చెప్పి తెహల్కా కేసులో ఆయన ఇన్ని లక్ష రూపాయలకి కేసులో ఇరికిస్తే ఆ బాధకు చచ్చిపోయిండు. ఎవడ్రా మా మాటలు ఎవడైనా మాట్లాడేది, పనికిరాని చెత్త ఎవరి మీదైనా బురద చల్లొచ్చు, వాస్తవాలు మారాయి.
పక్కా పట్టా పత్రాలు అందిస్తాం. విశ్వనగరంగా హైదరాబాదు, వరంగల్ ను వాషింగ్టన్ గా చేస్తాం. తెలంగాణ రాష్ట్రంలో అక్రమ
వరంగల్ వాషింగ్టన్ చేస్తా, కరీంనగర్ని లండన్ చేస్తా, ఓల్డ్ సిటీని ఇస్తాన్బుల్ చేస్తా, చేసిండారా? ఆ యొక్క ఏది ఊరిచ్చే మాటలు చెప్పి ఆడ యొక్క థేమ్స్ నది మీద ఉన్నట్టు ఒక యొక్క బ్రిడ్జ్ హోటల్ కడతా ఎన్ని చెప్పిండు? దొంగ నా కొడుకు. కార్లు బోట్లు అవుతున్నాయండి, బోట్లు కాకుండా చేస్తా చేసిండా? మాటలు ఊరిచ్చే మాటలు చెప్పి ఇప్పుడు ఏమంటాడు? ప్రజలు హుషారైపోయారు అంటాడు. పాస్పోర్ట్ బ్రోకర్ పనిచేసి పాస్పోర్ట్లు మోసం చేసినట్టు అట్లా ఎడ్డి మాటలు చెప్పి తెలంగాణ ప్రజలు ఎడ్డోళ్ళు ఉన్నారు మోసం చేస్తా అంటే సిరీస్ ఇంత గట్టి కడతానే ఉన్నారు కదా. ఫామ్ హౌస్ దగ్గర బయటకు రాని పరిస్థితి తీసుకొచ్చారు. నువ్వు నువ్వు నీకు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నువ్వు ప్రజల్ని ఎప్పుడు కలిసినావు? నాయకులనే కలవలే, మీ మంత్రులనే కలవలే, ప్రజల్ని ఎప్పుడు కలిసినావు? ఒంటి గంట లేచుకోనివి. సిగ్గు శరం లేనోడు మాటలు చెప్తున్నాడు. ఇంకా నీకు మాట్లాడే అర్హత ఉందా?
అరెస్టులు జరగనే జరగవు. కల్చరల్ యూనివర్సిటీ ఏర్పాటు, దాని అభివృద్ధి, ఏకకాలంలో రైతుల రుణమాఫీ, హైదరాబాద్ లో ఫిలిం సిటీ నిర్మాణం.
అరే ఎవడన్నా బీఆర్ఎస్ మంచిదని చెత్త నా కొడుకులు ఎవడన్నా చెప్పండి, బీఆర్ఎస్ ఏం చేసిందో చెప్పండి. బీజేపీ ఇన్ని రాష్ట్రాలు అడ్డదారులు వచ్చింది, ఎమ్మెల్యేని గుంజుకొని వాళ్ళ సిబిఐ అని బెదిరించి, మహారాష్ట్ర ఎన్నికల ముందు ఆ రెండు పార్టీలను చీల్చింది సిబిఐ అని బెదిరించి. ఏం చేసిందిరా, ఏం చేస్తుందిరా ఒక్క బీజేపీ పాలిత రాష్ట్రంలో? సిగ్గుండాలే మాట్లాడితే.